Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, డాట్లు వేసేసి షేప్ బెల్ట్ కూడా అటాచ్ చేసేసాను. రెండు సమానంగా వచ్చినాయి, మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు సమానంగా వచ్చినాయి. ఒకవేళ సమానంగా రాలేదనుకోండి, ఏది ఎక్కువ వచ్చిందో దాన్ని లోపలికి కొంచెం స్టిచ్ చేయండి, సమానంగా వస్తుంది. ఒక్కొక్క స్టిచ్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలండి. అందుకే నేను డబుల్ స్టిచ్ ఇప్పుడు వేసేస్తున్నాను, మీకు చూపించి వేస్తున్నాను, ఓకేనా. ఇది లైవ్ క్లాస్లో చూపించిందండి, అందుకే స్టూడెంట్స్కి చూపించి మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా. చూడండి, ఎక్కువ వస్తే తగ్గించండి, తక్కువ వస్తే కొంచెం ఏమన్నా అనిపిస్తే మీరు లోపలికి స్టిచ్ చేయండి. చూడండి ఎక్కడ వేయాలో నేను చూపిస్తున్నాను, కొంచెం వేయండి, ఎక్కువ వచ్చిందాన్ని తగ్గించండి, ఓకేనా. ఫస్ట్ ఈ విధంగా చేసేసిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే ఉక్సులు పట్టి వేసేయాలండి. ఉక్సులు పట్టి వేసేటప్పుడు నెక్ పీస్ ఉంది కదా మనకి, నెక్ పీస్ని తీసుకోండి, డబుల్ ఫోల్డ్ వేసి ఒక స్టిచ్ చేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఉక్సులు పట్టి దానికి అటాచ్ చేసేటప్పుడు విడిపోకుండా ఉంటుంది, మనకి ఏంటంటే కన్వీనియంట్గా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు మనకి వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. అసలు కస్టమర్ బ్లౌజ్కి ఎటు ఉందో చూడండి, ఒకసారి చెక్ చేయండి. రివర్స్లో వేసేస్తున్నారు, రివర్స్లో వేసేసి పర్లేదులేండి అంటున్నారు, ఇబ్బంది పడిపోతారు అలా వేస్తే కస్టమర్ కానీ మనమైనా కానీ అండి. పెట్టుకోవడం ఒకవేళ కొత్తగా ఇటువైపు రివ రైట్ సైడ్ ఉండి రాంగ్ సైడ్ పెట్టుకోవడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకే ఇలా వేయాలి, ఓకేనా. షేప్ బెల్ట్ ఉక్సులు పట్టి ఎప్పుడైనా కానీ వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. అంటే అంటే డబుల్ ఫోల్డ్ మీద వన్ ఇంచ్, సింగిల్ లేయర్ మీద టూ ఇంచ్ ఉండాలి. చూడండి, అందుకే మీకు చూపిస్తున్నాను ఎంత ఉండాలి ఏంటంటే, ఎంత ఉంటే అంత పెట్టి కుట్టేస్తున్నారు. ఇప్పుడు పెద్ద సైజులకి నెక్ ఏంటి రెండున్నర మూడు తీసుకుంటాం, అంతా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నారు. అలా కుట్టకూడదు, ఉందని కుట్టేసేయకూడదు. నెక్ పీస్ తీసుకోమన్నామంటే నెక్ పీస్లో వన్ ఇంచే తీసుకోవాలి డబుల్ ఫోల్డ్ మీద, ఓకేనా. ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ వదిలేసి పావు ఇంచు స్టిచ్ చేయండి. పావించి స్టిచ్ చేసుకుంటూ రండి, పావించే చేయాలి. చూసుకోండి రెండు సమానంగా ఉన్న డాట్ దగ్గర రాగానే ప్రిల్ పెట్టండి ఈ విధంగా, లేకపోతే పిగిలిపోతుందండి. నేను చూస్తున్నాను స్టూడెంట్స్ పిగిలిపోతుంది. అలా పిగిలిపోకుండా ఉండాలంటే మనం రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని స్టిచ్ వేయాలన్నమాట, ఓకేనా. ఈ విధంగా గోరుతో రఫ్ చేసి గోరుతో రఫ్ చేసి ఒరిజినల్ మీద పడకుండా మనం స్టిచ్ చేసిన దాని మీదే దాని మీదే పడాలి. చూడండి, ఈ విధంగా పైన ఒక స్టిచ్ చేసేసుకోవాలి. చూసి ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. మీకు కనిపించట్లేదని చెప్పి నేను రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఎడ్జ్ మీద ఇటు లోపల వైపుకి స్టిచ్ వేయాలి. చూడండి, ఈ విధంగా లోపల వైపుకి లోపల వైపుకి ఈ విధంగా స్టిచ్ వేసేయాలి. చూడండి, ఇలా వంపు వస్తుంది. మనం ప్రిల్ పెట్టడం వల్ల ఏంటంటే క్లాత్ లాగేయకుండా ఉంటుంది, విచ్చుకుంటుంది. ఆ ప్లేస్లో కొంచెం ఇదవుతుంది, బెండ్ వస్తుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది. పైన ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, కట్ చేసేయండి. చూడండి, ఇలా రావాలి. ఇలా వస్తే కప్పు చాలా అందంగా ఉంటుందండి. చెస్ట్ పార్ట్ దగ్గర చాలా నీట్గా ఉంటుంది. నేను షేప్ కాజా పట్టీని కూడా అంటించేసాను చూడండి. ఈ విధంగా అంటించేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. రెండున్నర ఉండాలి, రెండున్నర లేదా మూడు ఉంటే సరిపోతుంది. నాకు రెండున్నర సరిపోతుంది ఈ సైజుకి, రెండున్నర ఉండాలి, ఓకేనా. పావించి స్టిచ్ వేసేసేయండి.
ఈ విధంగా ఫోల్డ్ చేసి ఎడ్జ్ మీద పావించి స్టిచ్ వేసేయండి. ఓకేనా? ఎక్స్ట్రా పీస్ మొత్తం తీసేయండి. ఇంకా ఒరిజినల్ ఉంది కదా, ఇదంతా తీసేయండి, నీట్గా తీసేయండి. రెండున్నర ఉంటే సరిపోతుంది. క్లాత్ రెండున్నరే, నేను నెక్ తీసుకుంది రెండున్నరే కాబట్టి సరిపోతుంది. ఓకేనా? చూడండి పైనుంచి ఇప్పుడు ఈ విధంగా పామించి స్టిచ్ వేయాలి. పైనుంచి స్టిచ్ వేయండి. దీనికి ఎక్కడ ప్రిల్ పెట్టవసరం లేదండి. కాజా పట్టీకి అసలు అవసరం లేదు ప్రిల్లు. ఉక్సులు పట్టీకే పెట్టాలి మనం ప్రిల్లు. ఇది ఎందుకంటే బయటికి వెళ్తుంది క్లాత్. ఉక్సులు పట్టీది ఏంటంటే లోపల మనం ఫోల్డ్ చేస్తాం. అలా చేసినప్పుడు క్లాత్ సరిపోదు, అందుకు ఆ విధంగా చేయాలన్నమాట. ఓకేనా? చూడండి గోరుతో రఫ్ చేయండి. ఈ విధంగా గోరుతో రఫ్ చేసి ఇలా ఫోల్డ్ చేయండి. పైనుంచి కుడితేనే నీట్గా ఉంటుందండి. కింద నుంచి కుడుతున్నారు, అలా కుట్టడం కంటే నాకైతే ఇలాగే నచ్చుతుంది, ఇది బాగుంటుంది. చూడండి ఇట్లా మనం స్టిచ్ చేసిన దాన్ని కప్పెడుతూ చూడండి, నేను మెల్లగా మీకు చూపిస్తూ కప్ క్లోజ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేయాలి. చూడండి ఎంత ఎడ్జ్ మీద పడిందో, మనం చూడకుండా అటు తిప్పి కుట్టినా కానీ ఎంత నీట్గా పడుతుందో. అంటే అంత బాగా దాని మీద ఫోల్డ్ చేసి పెట్టాలి. పావించి గ్యాప్తో ఇంకో స్టిచ్ వేయండి. ఓకే, దీనిలో కాజాలు వేసుకుంటాం. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, చెక్ చేయండి.